హాయ్ ఫ్రెండ్స్, మనలో ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్. కొంతమందికి ఒక కూర నచ్చితే ఆ కూర మరొకరికి నచ్చదనమాట. కొన్ని కూరలు చాలా హెల్దీ అనిపించినప్పటికీ కూడా చాలామంది ఇష్టపడరు. అలాంటి ఇష్టపడని వారు కూడా ఇష్టంగా తినే విధంగా ఈ కర్రీ అనేది తయారు చేశాను. సింపుల్ ప్రాసెస్ అండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా హెల్దీ అనమాట ఈ కూర. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం కాకరకాయలను తీసుకోవాలి. హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నాను. వీటిని రెండు సైడ్ల ముచ్చుకలు అనేది కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కాకరకాయ పైన ఉన్న షెల్ మొత్తం రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. ఇది గ్రీనిష్గా ఉంటుంది కదా, దాన్ని చాక్తో కానీ పీలర్తో కానీ పీల్ చేసేసుకోండి. ఈ విధంగా మనం పీల్ తీసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వీటిని శుభ్రంగా మామూలు ట్యాప్ వాటర్తో 2 సార్లు వాష్ చేసేసుకున్న తర్వాత మనం మంచి వాటర్తో ఒకసారి వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. వీటిని మనం ఇప్పుడు కట్ చేసేసుకుందాము. నేనైతే 2 ఇంచుల మందంలో కట్ చేసేసుకుంటున్నాను అనమాట. మీరు కొంచెం పొడవుగా ఉన్నా కట్ చేసేసుకోండి, పర్వాలేదు, ఈజీగా అయిపోతుందన్నమాట ఈ కటింగ్ కూడా. వీడియోలో చూపించిన విధంగా మొత్తంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం లోపల వైట్గా కనిపిస్తుంది కదా, దాన్ని కూడా మనం తీసేస్తాం అనమాట. ఈ ఈజీగా రావాలి అంటే చాక్తో మనం రౌండ్గా ఒకసారి తిప్పేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. లోపల పార్ట్ కూడా రిమూవ్ అయిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా మనం ఈ కాకరకాయలన్నిటినీ కూడా రింగ్స్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. ఈ వీటన్నిటిని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ రింగ్స్లోనికి మనం స్టఫింగ్ అనేది పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు స్టఫింగ్ కోసం తయారు చేసుకునే ముందే ఈ కాకరకాయల్లోనికి కొద్దిగా పసుపు, కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ వేసేసి ఒకసారి పిసికినట్లుగా పిసికేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. అప్పుడు వీటిలోకి నీళ్ళు ఊరుతాయి అన్నమాట. ఈ వాటర్ అంతా కూడా మనం పిండేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా పసుపు ఉప్పు వేయటం వల్ల ఏంటంటే కాకరకాయలో ఉన్న చేదు మొత్తం పోతుందన్నమాట. వీడియోలో చూపించిన విధంగా గట్టిగా పిండుకోండి. వాటర్ అనేది మొత్తంగా సెపరేట్ అయిపోతుంది. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇలా సెపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ వాటర్ని అయితే పడేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. వీటిలో శనగపప్పు, మినపప్పు కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కూడా చిటపటమని వేగిన తర్వాత కొద్దిగా మనం నువ్వులు వేసుకోవాలి, ఎండు కొబ్బరి వేసుకోవాలి, కొద్దిగా వేరుశనగ గింజలు, అదేవిధంగా కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి చల్లారడానికి. మరొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం కాకరకాయలు అనేది ఫ్రై చేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. బ్యాచెస్ బ్యాచెస్గా మనం ఈ కాకరకాయలు అనేది వేయించుకోవాలి. నాకైతే 3 టైమ్స్ అయితే వేయించుకోవడానికి వచ్చాయన్నమాట. ఆయిల్ అనేది కొంచెంగా వేసాను కాబట్టి అన్నిసార్లు సరిపోయింది. ఎక్కువ ఆయిల్ వేస్ట్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలాగా ట్రై చేయండి, సరిపోతుంది. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్ని వీడియోలో చూపించిన విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోనే ఇలా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, మనం రెడీ చేసుకున్న పోపులు ఉన్నాయి కదా, అవి కూడా చల్లారిపోయాయి. వాటిని అన్నిటి కూడా మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇది మనం కాకరకాయల్లోకి స్టఫింగ్గా వాడతాం అన్నమాట. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కాకరకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం పోర్షన్ ఆఫ్ స్టఫింగ్ని దీంట్లోకి స్టఫ్ చేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా అన్ని కాకరకాయలకి స్టఫింగ్ ఇచ్చేసుకున్న తర్వాత కొద్దిగా పేస్ట్ అనేది మిగిలింది, దాన్ని కూడా మనం కర్రీ చేసేటప్పుడు వాడేస్తాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటమని వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఫ్రై అయిన తర్వాత మనం స్టఫింగ్ చేసుకున్న కాకరకాయలను కూడా వేసుకోవాలి. కొద్దిగా స్టఫింగ్ మిగిలింది కదా, అది కూడా వేసేసుకొని మనం బాగా దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట. ఈ ఆయిల్లోనే మగ్గిపోతుందన్నమాట. ఒక 10 నిమిషాలు ఇలా తిప్పుతూ మగ్గించుకున్నట్లయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా కర్రీ రెడీ అయిపోయింది చూడండి, ఎంత చక్కగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ అనేది మీకు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా బాగా దగ్గర పడి మగ్గిన తర్వాత మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇంత టేస్టీగా చేసుకునే కర్రీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.